గుగులో శ్రీరామ్, మాకుల తండ, మరిపెడ మండలం, మహబూబాబాద్ జిల్లా. మూడు ఎకరాల తోట వేసాం. న్యూ రాధిక తోట బాగుంది. ఫస్ట్ కాపు ఏరిస్తున్నాం. ఇప్పుడు రెండు ఎకరాలు ఏరినాం, ఇంకో ఎకరం ఉంది ఏరేది, ఏరుతున్నాం ఇప్పుడు. తోట బాగుంది. మూడు ఎకరాలలో దాదాపు ఇప్పుడు అరవై క్వింటాలు వచ్చే సూచన అవుపడుతుంది. మళ్ళీ ఏరినా కూడా మళ్ళీ ఇంకా ఇరవై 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 ఎకరానికి ఇరవై వెళ్తుంది. మళ్ళీ తోట నల్లికి మన తెగుళ్ళు గిట్ట ఏం రాకుండా మంచిగా ఉంది. కాపు కూడా ఆకులు ఎన్ని ఉన్నాయో కాయలన్నీ ఉన్నాయి. రిజల్ట్ బాగుందండి. ఇది కాయ పర్వాలేదు, తెగుళ్ళను తట్టుకుంది, అసలు తేటగా ఉంది సార్. తెగుళ్ళు గిట్ట ఏం చుట్టుపక్కల తోటలు చూడండి, గింతంత ఉంది. ఇది ఎంత ఉంది, మా మనిషి ఎంత హైట్ ఉంది. ఇంకా లోపల పోతే ఇంకా బాగుంది సార్. అటు లోపల తోట బాగుంది. న్యూ రాధిక గోల్డ్ అండి, సురేష్ గారి కొట్టులో నుంచి తెచ్చినాం. నెంబర్ వన్ ఉంది. కాయ కూడా లావు లేదు, సన్నకాయ, పొడుగు బాగుంది. జెండా పాట రేటే పెడతా పడుతుందని అన్నారు. చెట్టు కూడా వచ్చారు మొన్న, ఖమ్మం నుంచి తల్లడ రమేష్ అని వచ్చారు. ఇది జెండా పాట రేట్ వేపిస్తా అని చెప్పారు. నిన్న ఆదివారం వచ్చారు, చూసిపోయారు. బుధవారం బెస్తానం దొక్కుని రామన్నారు. సగం అయిపోయిన కాడికి తీసుకురా, మిగతాది తర్వాత తీసుకురా అన్నారు. న్యూ రాధిక సూపర్ ఉంది. ఇది సీడ్ ఎవరైనా పెట్టుకోవచ్చు సార్. ఇది బంగ్లా సురేష్ కొట్టు నెంబర్ వన్ ఉంది. సీడ్ మాత్రం బాగుంది సార్. ఇది వాళ్ళ ఫోన్ నెంబరు దీంట్లోనే ఉంటుంది. ఎవరైనా నెంబరుకు ఫోన్ చేసి గింజలు తీసుకోవచ్చు. ఎకరానికి పన్నెండు ప్యాకెట్లు వేసినాం, మూడు ఎకరాలు వేసినాం. మళ్ళీ ఇదే సీడ్ వేయాలని అనుకుంటున్నాం. అందరూ ఏడ తెచ్చిర్రు ఏడ తెచ్చిర్రు అంటే సురేష్ బంగ్లా సురేష్ అంటానా, రామ్లాల్ సందు అక్కడ తీసుకొచ్చినాం అంటే ఆయన కాడ మేము కూడా తీసుకోవాలి, ఇది ఏడ ఉన్నది తీసుకొచ్చారు చెప్పమని అంటున్నారు. అంటే ఈ రామ్లాల్ సందులో ఉంటుంది కొట్టు, ఆ కొట్టులో నుంచి తెచ్చినాం. మూడు ఎకరాలు బాగుంది తోట, అదే సీడ్ వేయాలని అంటే ఇక్కడ రామ్లాల్ సందు సురేష్ అని చెప్పినాం. ఇప్పుడే ఆర్డర్ చేస్తున్నారు, ఈ తోటకు చూసి ఆర్డర్ పెడుతూనే ఉన్నారు. న్యూ రాధిక చుట్టుపక్కల తోటలు కూడా సరిగా మంచిగా లేవు సార్. చుట్టూ కొద్ది కొద్దిగానే ఉన్నాయి, కాయ సైజు తక్కువ ఉన్నాయి. ఇది ఏడ తెచ్చిరని అంటున్నారు. అయితే ఈ కాయ బాగుంది, మరి ఇదే సీడ్ పెట్టాలని మేము కూడా మళ్ళీ ఇదే వేయాలనుకుంటున్నాం. చుట్టుపక్కల తోటలు ఒకసారికి పోయినాయి, ఇది రెండు సార్లు ఏరినా కూడా నీట్గా ఉంది తోట. తెగుళ్ళకి టైం లేదు, దానికి కాయ కూడా బాగుంది, మొత్తం తేటగా ఉంది తోట. చుట్టుపక్కల తోటలు చూడండి, మా తోటలు చూడండి, మొత్తం పల్లగా ఎట్నో ఎట్నో ఆగం ఆగం అయిపోయినాయి. దాంట్లో గింత గింత కాయ లబ్బకాయలు ఉన్నాయి. మా సన్నకాయ బాగుంది తోట, కాయ కూడా బాగుంది సార్. ఇది పచ్చికాయ ఉంది, మళ్ళీ పూత ఉంది, పిందెలు ఉన్నాయి సార్. పూత పిందె పచ్చికాయ నీట్గా ఉంది సార్. ఇది ఒకసారి ఏరినాం సార్, మళ్ళీ ఇప్పుడు ఏరి మళ్ళీ ఇంకో కాపు వెళ్తాయి. మూడో కాపులు మూడు కాపులకు మూడు పన్నెండు చూసినా ముప్పై ఆరు క్వింటాలు దిగుబడి వస్తుంది సార్. ఇది మనకంటే ఎక్కువ పెట్టుబడులు పెట్టిన వాళ్ళ తోటలు కూడా ఇట్లా రాలే. మనం ఒకసారి రెండు సార్లు మందులు వేస్తేనే తోట సరిపోని పెరిగింది, మంచిగా దిగుబడి నాణ్యత బాగుంది సార్. ఇది కాయ నిండా గింజ మాత్రం కాయ నిండా గింజలే ఉన్నాయి. ఈ పది మంది ఏరితే ప కింటన్నర కాయలు వెళ్తున్నాయి సార్. నెంబర్ వన్ ఉంది చూడండి సార్. ఇది కాయ బాగానే ఉంది, బరువు బాగానే ఉంది, కాయలు పొడుగు సన్నకాయ, కలర్ మాత్రం నెంబర్ వన్ కలర్. జెండా రేటు పడుతుందని సేటు కూడా అంటున్నారు సార్. ఫోన్ చేసి వీడియో కాల్ చేస్తే సేటు వచ్చి ఇక్కడ చూసిపోంటే సేటు వచ్చిండు, జెండా పాట రేటు పడుతుంది అన్నాడు సార్. ఇది అంటే రెండు వందల బస్తాలు నూట యాభై బస్తాలు తీసుకోపోతున్నాం కాబట్టి జెండా పాట వేయరు, జెండా పాట రేటు వేస్తా అని సేటు అన్నారు సార్. ఇది నెంబర్ వన్ ఉంది, కలర్ బాగుంది, సన్నకాయ ఉంది, సూపర్ ఉంది సార్. ఇది చూడండి సార్, న్యూ జీన్స్ వారి న్యూ రాధిక. అది మళ్ళీ అదే సీడ్ వేయాలని అనుకుంటున్నాం సార్. ఫోన్ నెంబర్ అడుగుతున్నారు, ఇదే అడుగుతారంటే అయితే నెంబర్ ఇచ్చినాను సార్. చాలా మందికి నెంబర్ ఇస్తూ ఉన్నాను. మూడు నాలుగు ఇంచులు ఉంది సార్ లాస్ట్ కాపు మిర్చి. ఫిబ్రవరి ఇరవై తారీఖు దాకా కూడా సార్ చూడండి తోట ఎంత నిగనిగలాడుతుందో. నీళ్ళు కొద్దిగా వెనక ముందు ఆడటం వల్ల కొద్దిగా తోట ఇట్లా కొద్దిగా పిందె రాలిపోవటం అట్లా అవుతుంది. కానీ ఇంకో మంచిగా నీళ్ళు ఉంటే మాత్రం ఇంకా ఐదు ఆరు క్వింటలు అదనంగా వచ్చే సూచన ఉంది. తోట బాగుంది. మనం తోట వేయగానే సంబరం కాదు, కష్టపడి గడ్డి పూస లేకుండా పండిస్తేనే తోట ఉంటాయి సార్. నెంబర్ వన్ తోట ఇది. తోట రైతే రాజు అంటారు కానీ రైతు ఎప్పుడైనా దొర అవుతాడా? కాలేడు కదా. కానీ ఎంత కష్టపడ్డా కూడా రైతు రైతు ఎందుకు కావట్లేదు సార్? రైతు బిడ్డ రైతు ఎందుకు కావట్లేడు? అందుకని మనం కావాలని మంచిగా కష్టపడి పండిస్తున్నాం. మన పక్కన ఎవరి తోటలు కూడా రెండు క్వింటాలు మూడు క్వింటాలలో పీక్కొని పోతున్నారు. మనం ముప్పై క్వింటాల మిర్చి పండించినా కూడా మన తోట మాత్రం నీట్గా ఉంది. ఇప్పుడు మూడో కాపు ఏరినా కూడా ఇంకా నాలుగో కాపు కూడా ఫిబ్రవరి ఇరవై ఈ కూడా ఇరవై తారీఖు దాకా కూడా తోట నిగనిగలాడుతూ మల్లె పువ్వు ఉన్నట్టు ఉంది సార్ తోట. నీవు రాధిక లాంటి మంచి విత్తనం తీసుకొని కష్టపడి పండిస్తే మనకు ఒకసారి తెంపే తోట నాలుగు సార్లు తెంపుకోవాలి. పది ఎకరాలు వేసే సుఖం కాదు, రెండు ఎకరాలు వేసుకుంటే పది ఎకరాలు అంత దమ్ము చూపెడుతుంది తోట. సీడు మంచిది, ఏడు వందల యాభై రూపాయలు సీడు ఇది, నెంబర్ వన్ సీడు ఇది. తోట వేసుకుంటే నాలుగు సార్ నాలుగో కాపు మిర్చి కూడా ఎంత పొడుగు ఉండండి చూడండి సార్, నెంబర్ వన్ ఉంది కాయలు. నాలుగో కాపు మిర్చి కూడా ఫిబ్రవరి ఇరవై తారీఖు దాకా ఈ తోటలు మొత్తం దున్నుకొని పెసలేసుకుంటున్నారు. నా తోట చూడండి నెంబర్ వన్ ఉంది. మనం బయట తిరిగే ఉపయోగం ఇట్లా ఖాళీ మాటలు చెప్తే నమ్మరు, ఇక్కడ తోటను చూస్తేనే నమ్మాలి ఎవరైనా. మన చిన్న పెద్ద కానీ మనం పంట పండిస్తేనే ఎప్పుడైనా గొప్పడు అంటారు, పండియకుంటే గొప్పడు ఎవరు అన్నారు. అటు నెంబర్ వన్ ఉంది. ఇప్పుడు నాలుగు మూడో కాపు కూడా తోట ఎట్ట ఉంది, నిగ నిగ నాలుగుతూ ఇప్పుడు ఫిబ్రవరి ఇరవై తారీఖు దాకా కూడా తోట ఎట్ట ఉంది, నెంబర్ వన్ ఉంది సార్. ఇది తీసుకోవాలన్నా కూడా న్యూ రాధిక తీసుకోండి, నెంబర్ వన్ సీడ్ ఇది. వేసుకుంటే మనం పది రూపాయలు వచ్చే కాడ ముప్పై రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు లక్ష వచ్చే కాడ మూడు నాలుగు లక్షలు ఎకరానికి వస్తుంది సార్. ఇది నెంబర్ వన్. ఈ రేట్లలో కూడా పద్నాలుగు వేల రేట్లలో కూడా ఇది నాలుగు లక్షలు ఎకరానికి నాలుగు లక్షలు వచ్చేది బరాబర్ సార్. ఇది న్యూ రాధిక.
సురేష్ గారి కొట్టులో నుంచి తెచ్చినాం సార్. ఇది నెంబర్ వన్ సీడ్. ఇది ఎవరైనా వేసుకోవచ్చు. ఈ వీడియోలో నెంబర్ ఉంటుంది, సురేష్ గారి నెంబర్ ఉంటుంది. ఎవరైనా తీసుకోవచ్చు, సర్ప్రైజ్ చేసుకోండి. నెంబర్ వన్ ఇది సీడ్ వేసుకుంటే బాగుంటుంది సార్. ఇది వేసుకుంటే మీరు బాగుపడతారు. నెంబర్ వన్ ఉంటుంది. గుండె మీద చేసుకొని ఇది నెంబర్ వన్ సీడ్ ఇది చెప్తున్నా, ఇది వేసుకోవచ్చు, మనం బాగుపడతాం సార్. ఇది నెంబర్ వన్ సీడ్ ఇది.